Hi hello viewers, Meelo Evaru Koteeswarudu ఈ టైటిల్ వినగానే మీ అందరికీ గేమ్ షో గుర్తొస్తుంది కదా. కానీ నేను ఇప్పుడు మాట్లాడేది మాత్రం గేమ్ షో గురించి కాదు, ఒక మంచి సినిమా గురించి. ఎస్, మీలో ఎవరు కోటీశ్వరుడు, ఒక ఐడియా ఇవ్వండి కోటి గెలవండి అనే కాన్సెప్ట్తో మన ముందుకు వచ్చేస్తోంది ఒక ఫన్ ఫిల్డ్ మూవీ. ఈ సినిమా గురించి మరెన్నో విషయాల్ని మనతో పంచుకోవడానికి ఇద్దరు హీరోలు ఒక హీరోయిన్ రెడీగా వచ్చేసారండి. మరెవరో కాదు, నవీన్ చంద్ర అండ్ పృథ్వీ గారు అండ్ శృతి. పృథ్వీ గారు హీరో ఎవరబ్బా అని అనుకుంటున్నారా? ఏం లేదండి, మన థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ పృథ్వీ గారు ఈ సినిమాలో హీరో కూడా అంట. మరి చూద్దాం ఈ సినిమా గురించి వాళ్ళు చెప్పే ఇంట్రెస్టింగ్ విశేషాలు ఏంటో. Let's start our sweet chit chat. Hello Prithvi garu. So hi Naveen Chandra, hi Shruti, looking gorgeous today. Oh thank you. యాక్చువల్గా సినిమా టీజర్ చూడగానే ట్రైలర్ అసలు చాలా హిలేరియస్గా పక్క నవ్వుతూనే ఇంకో పక్క అసలు ఏం జరుగుతుంది, హీరో నువ్వా నేనా అంటారేంటి, ఇద్దరు హీరోయిన్లు కనిపిస్తున్నారు, పృథ్వీ గారు హీరోనా, ఇలా రకరకాల డౌట్లు వస్తున్నాయి అనమాట. పృథ్వీ గారు, we know ఈ మధ్యకాలంలో you are rocking, మీరు చేసే ప్రతి క్యారెక్టర్ పేరుతో సహా మాకు అలా గుర్తుండిపోతుంది. ఈ సినిమా నాకు తెలిసి ఇంకో లెవెల్ అని నాకు అర్థం అవుతుంది, కానీ ఎలా ఏంటి నెక్స్ట్ లెవెల్లో ఏం ఉండబోతుంది?
మీ నెక్స్ట్ లెవెల్ అంటే రిలీజ్ వరకు అక్కడ ఒక చిన్న సీక్రెట్ ఉందండి, ఒక డైలాగ్ ఉంది.
ఓకే,
నేను చదువుకోవడానికి వచ్చాను, చదువుకోవడానికి మాత్రమే వచ్చాను.
అవును,
అంటే మీరు ఇంటర్వ్యూకి వచ్చారు, ఇంటర్వ్యూ మాత్రమే చేయండి. అంటే మీరు ఇంటర్వ్యూకి వచ్చారు, ఇంటర్వ్యూ మాత్రమే చేయండి. కోటీశ్వరుడు అన్నారు, డబ్బులు అన్నారు, మధ్యలో
అమ్మాయి కోటేశ్వరరావుని తేల్చేసుకున్నాను, అయిపోయింది.
కోటీశ్వరరాలు. సో మేమిద్దరం ఏంటంటే ఈ కోటి నవ్వుల్ని ఎలా తీసుకెళ్ళామనేది సినిమా. మా సత్యబాబు గారు దీన్ని ఇంకో కొత్త ఇదిగా ఇంటర్ స్టూడెంట్లానే ఇప్పుడు మీకు డ్రెస్ వల్ల మీరు చూసారు, అలా మార్చి ఆయన అనుకున్నది ఆయన ఎలా తీయాలి.
అంటే ఇంటర్ స్టూడెంట్లో మారిపోయారు చూసాను.
ఇప్పుడు నవీన్ చంద్ర అంటే good looking, smart, college episodes అంటే యాక్సెప్టబుల్. ఇప్పుడు నేను కాలేజీకి వెళ్ళటం ఏంటండి,
తను
అంటే ఆయన మరీ అసలు ఇంటర్ అంటే నమ్మలేమండి, మిమ్మల్ని అంటే నమ్ముతాం కానీ ఆయన డిగ్రీ అంటే పోనీ నమ్ముతాం, మీరు కాబట్టి ఇంటర్ అంటే నమ్ముతున్నాం మేము.
అదేంటి? అవునా? ఇప్పుడు పాత రోజుల్లోనే పెద్ద పెద్ద హీరోలు అమ్మ నేను కాలేజీకి వెళ్ళి వస్తానని వారు యాక్సెప్ట్. ఇప్పుడు కూడా అలాగే యాక్సెప్ట్ చేయాలని వారు.
ఓకే, సో నవీన్ చంద్ర, మీకు పృథ్వీ గారు పోటీ, ఇంకో ఇంకొక హీరో ఈ సినిమాలో అని చెప్పగానే మీకేమనిపించింది?
అంటే ఈ సినిమాకి హీరో నేనా ఆయన అని సత్యబాబు గారు వేశారు.
అవును,
కానీ మా సినిమాకి హీరో మా ప్రొడ్యూసర్, మా డైరెక్టర్. ఎందుకంటే ఈ ఐడియా తీసుకొచ్చింది వాళ్ళే అనమాట. సో వాళ్ళు హీరో. ఎందుకంటే నేను చెప్పడం ఏంటంటే మా కథ అండి, మా కథనే హీరో.
ఈ సినిమాలో పృథ్వీ గారికి ఎక్కువ డ్యూయట్లు ఉన్నాయేమో అనిపిస్తుంది ఆయన చెప్పిన తర్వాత.
మీకు అసలు ఆ హీరో
డువెట్లు కాదండి, అంటే ఆ డువెట్లు వేరనమాట.
ఇప్పుడు ఆ అమ్మాయి హీరోయిన్గా పెట్టారు, ఓకే, పక్కన రోజు నేను కన్క్లూజన్ ఇచ్చుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు సలోని ఇంత అందంగా ఉంది, ఈ థర్టీ ఇయర్స్ తోటే సరిపెట్టుకోవాలా, లేకపోతే ఈ మేము అవకాశాలు రాక థర్టీ ఇయర్స్తో పాటు ఓకే ఈ సినిమా ద్వారా లక్ లక్ చూసుకుందామా అని ఇలాంటి రోజుకొకటి వస్తున్నాయి. దాంట్లో ఎవరో ఒక ఫ్యాను చూసి నువ్వు ఎందుకు పెట్టావనంటే నేను తట్టుకోలేకపోయానన్నా, మనతో యాక్ట్ చేస్తే ఇలాగ డౌన్ అయిపోవటం ఏంటి విత్ థర్టీ లేటెస్ట్గా నిన్న ఇప్పుడు యూట్యూబ్లో అప్లోడ్ చేశారు. నవీన్ చంద్ర గారి పక్కన నిన్ను ఎగిపోవటమే పెద్ద తప్పమ్మా, ఎంత డిస్కషన్ ఎందుకు వచ్చింది, నిన్న పెద్ద హాట్ న్యూస్ అది.
అవునా? అదే అండి, మా సత్యబాబు గారి దగ్గర ఉన్న టాలెంట్ అదే, మా డైరెక్టర్ గారి దగ్గర టాలెంట్. అంటే కథ చెప్పాను, కథని చెప్పారు, తన క్యారెక్టర్ చెప్పారు, నమ్మిచ్చారు. సో she got convince ఆ క్యారెక్టర్, తన క్యారెక్టర్లా తీసుకుని చేసిన సినిమా అది.
అండ్ నిజంగా మీరు అన్నట్టు ఈవీవి సత్యనారాయణ గారి శిష్యుడిగా సత్యబాబు గారు అదే అంటే శిష్యుడిగా చేసిన ప్రొఫెషనల్ గా శిష్యరికం చేసిన వ్యక్తి కాబట్టి నిజంగా ఈవీవి గారు ఎలా అయితే అటు ఎమోషన్స్ ని ఇటు కామెడీని ఈక్వల్ గా పండించగలుగుతారో సత్యబాబు గారిలో కూడా అంతే మంచి టాలెంట్ ఉంది.
ఈవీవి గారి మేనల్లుడు ఆయన, డైరెక్షన్ శిష్యుడు, శిష్యుడికం చేసిన. అవును.
సో ఆయన మంచి ఫ్యామిలీ స్టోరీస్ తీశారు, at the same time full length comedy movies తీశారు. సో ఇది నాకు తెలిసి సినిమా టైటిల్ చూస్తేనే అర్థమైపోతుంది ఫుల్ లెంగ్త్ కామెడీ ఎంటర్టైనర్ అని. లవ్ ట్రాక్ కూడా అంతే ఫన్నీగా డిజైన్ చేసి ఉండొచ్చు కదా, మీ ఇద్దరు లవ్ ట్రాక్ ఎలా ఉంది స్టోరీలో?
Love track
Interesting love track.
very interesting.
Yeah.
ఒక అబ్బాయిని ఎలా పడగొట్టాలి ఫస్ట్ ఈ అమ్మాయి దగ్గర నేర్చుకోవాలి. But she cope up with dialogues and అన్ని రియాక్షన్స్, ఎక్స్ప్రెషన్స్ నుంచి. అండ్ మెయిన్ ఏమంటే మొండిది. ఇప్పుడు shooting six o'clock pack up అయ్యే టైంకి లైట్ వెళ్ళిపోతుంది. చాలా అంటే డైరెక్టర్ గారి నుంచి కెమెరా ప్రతి ఒక్కరు
టెన్షన్ tension
Pressure,
చాలా టెన్షన్ టెన్షన్ ఫినిష్
అవును
tension.
చేయాలి సీన్. Because మా సత్యబాబు గారు ఎలా అంటే he wanted to answer the producer అనమాట.
అవును
ప్రొడ్యూసర్ గారికి ఎప్పుడు లైక్ అంటే because producer అకౌంటబుల్గా ఉండాలి.
అకౌంటబుల్ గా ఉండాలి కదా. యా అవును
సో ఆయన ఆయన దృష్టిలో అది ఉంటుంది, బడ్జెట్ పెరగకూడదు, క్వాలిటీ బాగా తీసుకురావాలి.
అవును
సో దాంతోపాటు మా కెమెరామ్యాన్ సత్యబాబు గారు చాలా స్పీడ్, ఆయన స్పీడ్కి మ్యాచ్ చేయాలంటే కెమెరామ్యాన్ గారు ఆయన కూడా స్పీడ్ ఉండాలి. But he also match. So ఆ టైంలో దీనికి పెద్ద పెద్ద లైన్స్, డైలాగ్స్, కష్టమైన డైలాగులు, అంటే అంటే మనకి ఈజీ అది ఆ డైలాగ్స్, బట్ తనకు చాలా కష్టం.
yeah అదే అదే
బట్ ఆ టైంలో పీక్ టైంలో కూడా like she did very good, one take two take finish.
A special mention to our co-director, Prasad sir. He is he is a miracle. He's a blessing to, I think, most of actors like me also, because um, he's very senior, and then he would uh, you know, tell you about, makes a lot of difference.
wow.
So Sati sir and uh, what he would ask Prasad sir, and then you know together they basically made sure that my lines were delivered on time <laughs> and there was no money lost.
అసలు I mean ఆ షో ఎంత సూపర్ హిట్ అయిందో అండ్ ఇప్పుడు మెగాస్టార్ కూడా స్టార్ట్ చేయడం అది ఇంకా నెక్స్ట్ లెవెల్కి వెళ్ళింది. అలాంటి ఒక టైటిల్ ఈ సినిమా అనగానే సినిమా మీద కూడా ఇంకా ఎక్స్పెక్టేషన్స్ పెరిగిపోయాయి. ట్యాగ్ లైన్ ఇంకా ఎక్స్పెక్టేషన్ పెంచింది. ఒక ఐడియా ఇవ్వండి కోటి గెలవండి. ఇప్పుడు నేను ఒక ఐడియా ఉన్న ఇస్తే కోటి ఇచ్చేస్తారా?
మా
ఇవ్వండి మరి ఇస్తే.
నచ్చిందా నచ్చలేదా అన్నది మీకు మీరు అసలు అందులో మెన్షన్ చేయలేదు, జస్ట్ ఇస్తే ఇచ్చేస్తామన్నారు.
అంటే మీకు ఒకటి చూడలేదు మీరు, ఎక్కడైనా లోన్స్ ఇచ్చేటప్పుడు కింద కండిషన్స్ అప్లై అని ఉంటుంది.
కండిషన్స్ అప్లై
అలాగా ఉంటుంది అది కింద మీకు
ఉందా అందులో కండిషన్స్ అప్లై?
కండిషన్ అప్లై అంటే మా సినిమా చూడండి, మీకు కోటి రూపాయలు ఐడియా వస్తుంది అనమాట.
మీరు అది
అబ్బా, మీరు
కోటి రూపాయలు సంపాదించేంత ఐడియా వస్తుంది మా సినిమా చూడండి.
మీరు మాకు మంచి ఐడియా ఇస్తారనమాట. అంటే మేము మీకు కోటి రూపాయలు ఇవ్వాలా?
ఇదే నా ఐడియా అండి, నా ఐడియా కోటి రూపాయలు.
అబ్బా.
నా మా మా సినిమా చూడండి, కోటి రూపాయలు వస్తుంది అంటే ఆ ఐడియా వస్తుంది.
మెయిన్ ఏంటంటే ప్రేక్షకులకి చెప్పాల్సింది, మీలో ఎవరు కోటేశ్వరుడు అంటే నెక్స్ట్ లెవెల్ కమింగ్ చిరంజీవి గారు వస్తున్నారు కాబట్టి it is a game show అనుకుంటారు.
గేమ్ షో అనుకుంటారు.
ఇది గేమ్ షో కాదండి, ఇది కింద ట్యాగ్ లైన్ ఉంది, ఒక ఐడియా వన్ క్రోర్ అని.
యా
సో అలాగే ఇప్పుడు సినిమాలో మీరు టీజర్లో చూశారు కదా, ఒక ఐడియాకి కోటి రూపాయలు ఇస్తున్నాడంటే దీని వెనకాల ఏముందని అంటాడు పోసాని గారు.
యా అవును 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 okay,
అదే సినిమా. It is not a game show, perfect love, feel, emotion, action ఉన్న సినిమా.
అన్నీ ఉన్నాయి సినిమాలో. యాక్చువల్లీ మీరు మంచి పాయింట్. అంటే మీలో ఎవరు కోటీశ్వరుడు అనగానే సినిమాలో గేమ్ షో ఉంటుందా, హీరో ఏమైనా వెళ్ళి పార్టిసిపేట్ చేస్తాడా, ఇలాంటివన్నీ థాట్స్ వస్తూ ఉంటాయి.
వస్తాయండి, ఎవరికాళ్ళు రాసేసుకుంటారు.
కానీ టీజర్ చూసిన తర్వాత మాత్రం అలాంటి అంటే అక్కడి నుంచి బయటకు వచ్చేసాం అనమాట. ఎందుకంటే అక్కడ అర్థం అయిపోతుంది అదైతే లేదు, ఇంకోటి ఏదో ఉంది, సంథింగ్ హిలేరియస్గా ఉంది అని ఫీలింగ్ అయితే ఉంది.
అవును,
ఓకే, సో అండ్ మ్యూజిక్ పరంగా కూడా ఈ సినిమాలో చాలా సాంగ్స్ ఉన్నాయని అనిపిస్తుంది.
చాలా సాంగ్స్,
చాలా ఉన్నాయి.
ఎందుకంటే పృథ్వీ గారికే బోల్డ్ డ్యూయట్స్
రెండు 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 సాంగ్స్ ఉన్నాయి.
రెండు సాంగ్స్ ఉన్నాయి.
కాదు, పృథ్వీ గారికే బోల్డ్ డ్యూయట్స్ అంటున్నారు కదా.
ఈ రెండు సాంగ్స్ మరి ఆ మ్యూజిక్ డైరెక్టర్ గారు
వసంత్ గారు వసంత్ గారు
వసంత్
బాగా అప్పుడు వాళ్ళ సాంగ్ అయితే అదిరిపోయింది,
ఒక సెట్ సాంగ్ మీ ఇద్దరి మీద.
ఒక సెట్ సాంగ్.
మా ఇద్దరు సాంగ్ ఎలా ఉంటుందంటే లైక్ వాళ్ళది సెట్ సాంగ్, నేను నేచర్తో ట్రావెల్ అవుతాను.
అంటే ఇంటర్ స్టూడెంట్ కాబట్టి స్టెప్స్ ఎరగదీసేస్తారు అనుకుంటా.
అదే అంటే స్టెప్స్ ఎరగదీస్తారు పిండుతారు అవన్నీ. ఇప్పుడు డైలాగులు
ఇంటర్ స్టూడెంట్ అంటే ఆ మాత్రం చేయాలండి స్టెప్స్.
ఏంటది, ఆ అమ్మాయి ఇప్పుడు పాట అంటే అమ్మాయి చేస్తుంటే అబ్బాయిలు నడుస్తూ ఉంటారు అటు ఇటు, ఏమన్నా అదే కదా.
ఓ ఓ మీరు అదే ట్రెండ్ ఫాలో అవుతున్నారు.
మీరు మీరు పాత సినిమాలు చూసారు, కృష్ణరాజు గారు అక్కడ హీరోయిన్ అక్కడ డ్యాన్స్ చేస్తుంటే ఆయన అలా స్టైల్ నడుచుకుంటూ వస్తాడు. కృష్ణ గారిని చూసారా?
నాతో కూడా జరిగిందండి సేమ్ ఈ సినిమాలో.
ఓ
ఈ సినిమాలో నేను నడుస్తుంటే శృతి మొత్తం ఎక్స్ప్రెషన్ డ్యాన్స్ మొత్తం శృతి చేస్తుంది.
శోభన్ బాబు గారు ఒక ఇంటర్వ్యూలో చెప్పారు, కళ్ళద్దాలు పెట్టేసుకుని హీరోయిన్ ఎలా కాలు ఎలా మారుస్తుందో చూసి ఎలా ఎలా వేసి చూడండి, that is called dance. అప్పట్లో
ఓకే,
ఓకే,
వాళ్ళు సింగ్ చేయాలి చచ్చిపోయేవారంట.
అదే
అంటే హీరోయిన్ కూడా మంచి డ్యాన్సర్ అయినా కూడా వీళ్ళకి తగ్గట్టు మార్చుకునేవాళ్ళు కొరియోగ్రఫీ.
అవునవును,
ఇప్పుడు సలోని కూడా అలాగే మార్చుకోవాలండి, తప్పదు.
స్టార్ హీరో పక్కన చేస్తున్నప్పుడు. యా ఓకే, సో ఇప్పుడు మనం ఫైనల్ స్టేజ్కి చేరుకున్నాం ఇంటర్వ్యూలో. So as promised by Shruti, ఇప్పుడు ఒక ఇప్పుడు ఒక dialogue and ఒక సాంగ్ తో let's conclude.
Come on, yeah,
It's a song. అంతా ఏదో కలలా ఉంది తెలుసా తెలుసా తెలుసా.
వావ్, ఎంత బాగా పాడుతుంది. You are right, seriously <laughs> you sang very well Shruti.
Well, that's good. That's so sad.
Shruti అని పేరుకు తగ్గట్టు ఎంత బాగా పాడింది. బయట వాళ్ళల్లో నేనే అనుకుంటా ఫస్ట్ విన్నది.
అంతే అంతే అండి, అంతే.
<laughs> సూపర్, నిజంగా చాలా బాగుంది melody. Okay, so dialogue <laughs>
<laughs> Okay. నేను నచ్చలేదు, నేను నచ్చలేదు. That's it. That's all you get. Bus. <laughs> That's what I tell him. Because I'm
తర్వాత
నా ఫస్ట్ సినిమాలో నేను వెంట పడుతానండి, అమ్మాయి నాకు చెప్పింది నచ్చలేదా నచ్చలేదా అని.
chasing him, he doesn't like me. నేను
నచ్చలేదా?
ఇప్పుడు ఈ అమ్మాయి బాగుంది కానీ నాకు నచ్చలేదండి అమ్మాయి, So అందుకే నచ్చలేదా నచ్చలేదు.
నచ్చలేదా? Yeah. So it's it's like you don't like me, you don't like me, and I'm chasing him. So this is the gist. I will just say one dialogue because that's the gist of my character. That you know,
Got it. Naveen, మీరు కూడా చెప్పాలి ఒక డైలాగ్.
డైలాగ్ ఇప్పుడు నా డైలాగ్స్ చెప్తే అంటే సినిమా తెలిసిపోతుంది.
అబ్బా, మరి కొన్ని క్యాజువల్ డైలాగ్స్ ఉంటాయి, అవి చెప్పచ్చు.
క్యాజువల్ డైలాగ్ లేదు నాకు సినిమాలో, నేను మాట్లాడడమే తక్కువ. మాట్లాడు
నచ్చలేదా అంటే మీరు ఏదో సమాధానం చెప్పుంటారు కదా, అది చెప్పండి.
yeah, in response to that.
నచ్చి నచ్చలేదు అన్నప్పుడు నచ్చడం అంటే ఎలా అంటే అంతే.
<laughs>
డైలాగ్ గురించి కాదండి, బట్ మీకు చిన్న ఐడియా, ఒక ఐడియా నుంచి ఇంత పెద్ద కథ, ఇంత పెద్ద కాస్టింగ్, ఇంత పెద్ద టీం, ఇంత ఒక సినిమా మేము చేసాం. So it's going to be very refreshing film. అంటే ఒక లాఫ్టర్, కడుపు ఉబ్బించేంత ఒక సినిమా. అండ్ నేను సత్యబాబు గారితో చేయడం, ఈ బ్యానర్లో చేయడం చాలా హ్యాపీగా ఉంది. రాధామోహన్ గారికి అలాగే టీం మొత్తం అందరికీ చాలా thanks చెప్పాలి. ప్లస్ శృతి గారికి, శృతి గారికి ముఖ్యంగా నాకు ఆపోజిట్ ఉన్న హీరోకి.
ఎందుకంటే సీరియస్
నువ్వా నేనా అన్నప్పుడు సీరియస్ రావాలి కదా.
But jokes apart, it's a very good film, entertaining film. So we're coming very soon. థియేటర్లో చూడండి. Meelo Evaru Koteeswarudu is not a game show. అది గేమ్ షో ఉంది, బట్ ఈ సినిమా గేమ్ షో కాదు. This is a laughter entertainer film. So watch it in theatres. We're coming to entertain you.
Entertain you and scare చేసి you're scaring them.
Reverse చెప్పాలి, entertain you.
Okay, so fun filled love story actually అనిపిస్తుంది.
Yeah,
ఓకే పృథ్వీ గారు, మీరు డైలాగ్ చెప్పాల్సిందే.
డైలాగ్ మీరు అడగండి, టీజర్లో డైలాగులే బయటికి రావు.
సరిపోయి టీజర్లో డైలాగే చెప్పండి.
టీజర్లో డైలాగు బ్లడ్ కారుతూ ఉంటుంది, మీకు చూ చూసారా అది టీజర్?
చూశాను చూశాను టీజర్.
అయిపోయాక ఒకసారి అంటే ఏంటి మళ్ళీ దాంట్లో ఆ రాసిన రితమే ఒక వెరైటీగా రాశాడు నేను.
అవును,
నా అంటే అందరు రౌడీలు పట్టుకోకుంటే విలన్ తోటి అంటాడు, నా ప్రేమ వెన్నలా కరిగిపోదు, పాలలా విరిగిపోదు, మజ్జిగలా పులిసిపోదు అని. అంటే మీకు ఎంత కామెడీ ఉంది.
నేను చదువుకోవడానికి వచ్చాను, చదువుకోవడానికి మాత్రమే వచ్చాను, దయచేసి నేను చదువుకోనివ్వండి ప్లీజ్. ఇలా ఆ రెండు డైలాగులు వెనకే కదా మా మా ఎపిసోడ్స్ అన్నీ దా ఆ రెండు డైలాగుల మీద బేస్ అయి ఉంది.
మధ్యలో లవ్ ఎందుకు చేశారు సలోని? బాబా సూపర్ అసలు.
తన ఛాలెంజింగ్ ఛాలెంజ్ మీద సినిమా ఉంది. That is Meelo Evaru Koteeswarudu.
Yes, అంటే కొంచెం మనీ రిలేటెడ్గా టైటిల్ వచ్చినప్పుడు ఇది ఉంటుంది, అంటే మేబీ ఎవరో సంపాదించాలి, ఒక టార్గెట్ ఉంటుంది లేదా ఛాలెంజ్ ఉంటుందని అయితే అనిపిస్తుంది. అసలు ఆ ఛాలెంజ్ ఎవరికి, ఎవరు ఏ ఐడియాతో సాధిస్తారు, ఇవన్నీ డెఫినెట్లీ సినిమాలో చూడాలి.
ఎంత జరిగేది ఈ అమ్మాయి కోసం అండి, ఎంత జరిగేది ఈ అమ్మాయి కోసం.
అఫ్ కోర్స్ అంత బ్యూటిఫుల్ రిచ్ గర్ల్ మరి దక్కాలంటే ఆ మాత్రం జరగాలి కదా.
ప్రొడ్యూసర్ మా డైరెక్టర్ గారు ప్రొడ్యూసర్ చాలా పెద్ద టాస్క్ ఇచ్చారనమాట, impress her in the film.
ఓ Okay, super.
So.
ఇద్దరు హీరోలు, ఇద్దరు హీరోయిన్లు, సినిమా సూపర్గా ఉండబోతోందని మాకు అనిపిస్తుంది. ఆల్ the very best అందరికీ కూడా.
Thank you,
Thank you so much for giving this fun filled interview. Thank you.
thank you అండి.